అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో నేను మూడు ముఖ్యమైన సంతోషకరమైన విషయాలు అనేవి షేర్ చేస్తున్నానండి. అందులో ముఖ్యంగా ఏంటంటే శివరాత్రి రోజు ఉదయం చేసుకున్న నేను సింపుల్గా చేసుకున్న పూజ ఏంటి, సాయంత్రం పూజ అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే శివరాత్రి రోజు రాత్రికి నాకు దొరికిన అరుదైన అదృష్టం ఏంటి, అలాగే మరుసటి రోజు శనివారం మా మేనల్లుడు పుట్టినరోజు అవి ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామనే విషయాలే మీతో షేర్ చేయబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక శివరాత్రి రోజు ఉదయం చక్కగా ఈ విధంగా ముగ్గులు వేసుకున్నానండి. ముగ్గు వేసుకున్నప్పుడు నాకు ఎక్కడున్నా సరే మంచి కాంప్లిమెంట్స్ అయితే వస్తాయండి. ఈ కొత్తగా ఈ ఫ్లాట్స్లోకి వచ్చిన తర్వాత కూడా ఒకసారి ఉదయాన్నే ముగ్గు వేస్తుంటే ఒక ఆవిడ అన్నారనమాట, మీరు చాలా అందంగా ముగ్గు కళగా ఉంటుందని చెప్పేసి. నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. ఎవరైనా మనకు అలా కాంప్లిమెంట్ ఇస్తే మనం గాలిలో తేలిపోతాం కదా. ఇక తర్వాత పసుపు కుంకుమలు ముగ్గులో వేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. నిరభ్యంతరంగా వేయొచ్చండి. పసుపు కుంకుమ మనం మట్టకుండా ఉంటారు. ఇంకోటి ఏంటంటే చాలామంది ముగ్గు అని చూసుకోకుండా కూడా దాని మీద నుంచి వెళ్ళిపోతుంటారు. కానీ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనం పసుపు కుంకుమ వేయడం వల్లే అది పసుపు కుంకుమని మట్టడం అనేది అశుభంగా భావిస్తారు కాబట్టి ముగ్గును అనేది ఎవరు మట్టకుండా కూడా ఉంటుంది. ఈ రెండు విధాలుగా కూడా మనకి పసుపు కుంకుమ ముగ్గులో వేయడం అనేది మనకి హెల్ప్ అవుతుందండి. కానీ లక్ష్మీదేవి మనకి అనుగ్రహించడానికి ఈ పసుపు కుంకుమ ముగ్గులో వేయడం చాలా విశేషంగా భావిస్తూ ఉంటారండి. ఇక తర్వాత ముగ్గుని ఈ విధంగా వేసుకొని దీపాలు కూడా వెలిగించుకున్నాను కదా. ఇక పూజ గదిలో సింపుల్గా ఈ విధంగా అయితే అఖండ దీపం వెలిగించానండి ఉదయం. ఇక శుక్రవారం కాబట్టి నేను ఉప్పు దీపాన్ని కూడా వెలిగించాను, కామాక్షమ్మ దీపం, అలాగే విఘ్నేశ్వర దీపం. చాలామంది అక్క ఎన్ని దీపాలు పెట్టాలి పూజ గదిలో అంటారు. 2 దీపాలు తగ్గకుండా ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చండి, దానికి లెక్క అనేది లేదనమాట. ఇక నా పూజ గదిని చక్కగా సింపుల్గా కొంచెం పువ్వులే ఉన్నాయన్నమాట, దాంతో నేను ఈ విధంగా అలంకరించుకున్నాను. మనకి పండుగలు అనగానే పువ్వుల రేట్లు ఆకాశాన్ని అంటిపోతాయి కదండి, అందుకనే నేను కొంచెం ఒక పావు కేజీ పువ్వులతో అనేది మొత్తం పూజ గదిని అనేది అలంకరించుకున్నాను. కొన్ని పువ్వులు అనేవి ఈవినింగ్ కూడా ఉంచుకున్నానండి, అంటే ఉన్నాయి కదా అని చెప్పి నేను పూర్తిగా అనేది వాడను, కొన్ని అట్టే పెట్టుకుంటాను అనమాట. ఇక ఈ విధంగా ఉప్పు దీపాన్ని కూడా మహాలక్ష్మీదేవి ముందు అనేది వెలిగించాను. నేను పూజ గదిలో ఏ ఏ వస్తువులు పెట్టుకున్నాను, ఎలా సర్దుకున్నాను అని చెప్పేసి ఆల్రెడీ వీడియో షేర్ చేశానండి. చూడలేని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే పూజ గదిలో వేసిన ఈ షీట్ గురించి కూడా నేను ఆల్రెడీ వీడియో అనేది షేర్ చేశాను. అలాగే చాలామంది కామాక్షమ్మ దీపంకి చాలా సందేహాలు ఉన్నాయి, అవి కూడా వీడియోస్ పెట్టానండి. మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అన్నీ కూడా యూజ్ అయ్యేవి పెడుతూ ఉన్నానండి. అందుకని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి 4 ఇయర్స్ నుంచి నేను కష్టపడి ప్రతిరోజు ఒక మంచి వీడియో మీకు అందిస్తూ ఉన్నాను. అయినా ఎందుకో తెలీదు వ్యూస్ అనేవి చాలా డౌన్గానే ఉంటాయండి. చాలామంది కమెంట్స్ పెడుతుంటారు, అక్క మాకు అదేంటి నోటిఫికేషన్ రాలేదక్క, అక్క మాకు ఈ వీడియో అనేది చూడలేకపోయామక్క, మిస్ అయ్యామక్క అని చెప్పి పెడుతూ ఉంటారు. మీ అందరికీ నా చిన్న విన్నపం ఏంటంటే ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకోండి. మళ్ళీ నోటిఫికేషన్స్ యథావిధిగా వస్తాయి. ఇక మన ఛానల్లో నేను శ్రీ పంచమి పూజా నిరసన పూజా సామాగ్రి అనేది మీ అందరికీ అందుబాటులో తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇంకా చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇది నేను కొలాబరేషన్ అని అనుకుంటున్నారండి. కొలాబరేషన్ కాదు, నేనే మీకు అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో అనేది తీసుకొచ్చానండి. మీరు నాకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే చాలామంది వాట్సాప్ నెంబర్ ఇవ్వగానే పాపం ఎన్నో రోజుల నుంచి నాతో మాట్లాడాలనుకున్న వారు అందరూ ఫోన్లు చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే నేను డౌట్స్ క్లారిఫై చేయడానికి నాకు టైం అనేది ఉండదండి. మీకు డౌట్స్ కనుక ఒకవేళ వీడియోస్ గురించి కావాలనుకుంటే నాకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ అయినా చేయండి. లేదు అంటే నాకు ఆ వీడియో కింద నాకు కమెంట్స్ రూపంలో అయినా పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. దయచేసి డౌట్స్ క్లారిఫికేషన్ మాత్రం ఫోన్ మాత్రం చేయకండి. ఇది నా చిన్న విన్నపం. ఎందుకంటే ఆ టైంలో నేను బయటనే ఉండొచ్చు, ఏదైనా పనిలో ఉండొచ్చు, ఏదైనా మీకు ఆ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు ఇబ్బంది పడతారు, అందుకని చెప్తున్నాను. ఇక తర్వాత ఈవినింగ్ అనేది 9 o'clockకి నేను ఆ రోజంతా ఉపవాసం ఉన్నానండి. ఉదయం సాయంత్రం ఒక చిన్న గ్లాస్తో పాలైతే తాగాను, ఇంకేమి తినలేదు, తాగలేదనమాట. ఇక ఈవినింగ్ బయలుదేరుతుంటే ఇక్కడ చక్కగా శివుడికి సంబంధించిన ఫోటో, పాటలతోటి డ్యాన్సులు, కోలాటాలు, అలాగే గరగాటాలు అంటారు, అలాగే వివిధ రకాల వేషధారణలు, ఇక తర్వాత కేరళ డ్యాన్సులు ఇవన్నీ కూడా పెట్టారండి రోడ్డు పొడుగున. ఇక తర్వాత ఉత్సవమూర్తిని ఈ విధంగా తీసుకొని వచ్చి ప్రతిష్ఠించారు. నేను కరెక్ట్గా వెళ్ళే టైంకి ఉత్సవమూర్తి కూడా గుడిలోకి వచ్చిందండి. చాలా ఆనందం అనిపించింది అనమాట. నిజం చెప్పాలంటే నేను ఏ శివరాత్రికి కూడా నైట్ టైం గుడికైతే వెళ్ళలేదండి. ఇక్కడ నాకు దొరికిన అదృష్టం ఏంటంటే మొగలి పువ్వు అండి. మనం ఏ రోజు కూడా శివుడికి మొగలి పువ్వుతో మనం పూజ చెయ్యం, కానీ శివరాత్రి రోజు ఆ స్వామివారికి మొగలి పువ్వుతో అభిషేకం ఆరాధన చేస్తే చాలా మంచిది. అలాంటి అరుదైన అదృష్టాన్ని ఆ గుడిలో మాకు కనిపించారండి. ప్రతి ఒక్కరికి కూడా ఆ పంతులు గారు చక్కగా మాకు పండితుల వారు తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గర తీసుకొని వచ్చి దాన్ని ముట్టుకోమని, నమస్కారం చేసుకోమని చెప్పి తీసుకొచ్చారు. నేను కూడా ముట్టుకున్నానండి. చాలా చాలా ఆనందం అనిపించింది. ఏదో ప్రపంచాన్ని జయించాను, ఆ స్వామి స్వయంగా నాకే ప్రత్యక్షమే నా కోరికలు తీర్చేశాడు అన్నంత ఆనందం అయితే నాకు కలిగిందండి. ఇది మీకు ఎందుకు చూపించానంటే మీరు కూడా చూసి ఆనందిస్తారు. కొన్ని కొన్ని విషయాలు మనం డైరెక్ట్గా వెళ్ళకపోయినా చూసినా కూడా ఆనందం, పుణ్యం అనేది మనకు దక్కుతుందనమాట. అందుకని నేను మీకు చూపిస్తున్నాను. ఇక ఆ మొగలి పువ్వును తీసి పూజకి పెట్టి అభిషేకం, రుద్రాభిషేకం, విభూది అభిషేకం, పళ్ళ రసాలతోటి అన్నీ చేసిన తర్వాత స్వామివారే అంటే ఆ పండితుల వారే అందరికీ కూడా ఆశీర్వాదం అనేది ఇచ్చారండి. చాలామంది అభిషేకం చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయారు, వెళ్ళొద్దని చెప్పారనమాట, ఆశీర్వాదం ఇస్తాను సాయంత్రం అని లాస్ట్లో అని చెప్పేసి. ఇక తర్వాత చూడండి, ఇది లోపల గర్భగుడిలో స్వామివారిని ఈ విధంగా అలంకరించారండి. మొగలి పువ్వులు పెట్టారు చూసారా. ఇక లాస్ట్లో పూజ అంతా అయిపోయి అందరూ వెళ్ళిపోతున్న సమయంలో ఇక ఉత్సవమూర్తిని తీసుకొని వెళ్ళి గుడిలో అయితే పెట్టేశారండి. ఈ ప్రాసెస్ అంతా టైం జరిగేటప్పటికి నైట్ 2:30 అండి. అప్పుడు ఇంటికి వచ్చి ఆ రోజంతా Jagarana చేసి మళ్ళీ ఉదయం గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళి ఇది మా మేనల్లుడండి, వాడి పుట్టినరోజు అనమాట, శనివారం ఉదయం. ఇక గుడికి వెళ్ళి వాడి పేరు మీద కూడా అర్చన చేసేసి వచ్చేసాము. ఈవినింగ్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అనమాట కేక్ అనేది తినిపిస్తున్నారు. చిన్నపిల్లల్ని కూర్చోబెట్టడం, వాళ్ళ చేత ఫోటోలు తీయించడం, వాళ్ళకి అక్షింతలు వేయడం ఒక పెద్ద టాస్కే పెద్దవాళ్ళకి. కూర్చోడు, లేచిపోతుంటాడు, నించుంటాడు, చాక్లెట్స్ కావాలంటాడు, బెలూన్స్ కావాలంటాడు. ఇక వాళ్ళ నానమ్మ తాతయ్య అండి, అంటే మా అమ్మగారు నాన్నగారు అనమాట. వాళ్ళ అమ్మ నాన్న తినిపించిన తర్వాత మా మమ్మీ డాడీ కూడా తినిపించారు. ఇతను వచ్చేసి మా పెద్ద చెల్లి, ఇదే నేను, మీకు తెలిసిందే కదా. ఇక నేను మా చెల్లి కూడా కేక్ అయితే తినిపించాము. అయితే క్యాండిల్స్ మాత్రం వెలిగించలేదండి, అది మన సాంప్రదాయం కాదు కాబట్టి, కేక్ కూడా మన సాంప్రదాయం కాదు. కానీ ఇప్పుడు పిల్లలు కేక్ కటింగ్ అంటే అదొక ఆనందంగా అందరూ చేస్తున్నారనే ఉద్దేశంతో మేము కూడా చేయించామండి. అయితే ఇది మేము ఉన్న ఫస్ట్ బర్త్డే అండి. ఫస్ట్ బర్త్డే మేము చెన్నైలో ఉన్నాం, సెకండ్ థర్డ్ అవ్వలేదు. ఇక ఇప్పుడైతే కుదిరింది. ఇక తర్వాత హారతి కళ్ళకు అద్దుకుంటున్నాడు. ఇక మా అమ్మగారు అందరూ వెళ్ళిపోయిన తర్వాత దృష్టి అయితే తీశారు కర్పూరంతో. కూర్చోమంటే కూర్చోడు, పరిగెడుతూ ఉంటాడు. మొత్తానికైతే దృష్టి తీసేసి మేము కూడా డిన్నర్, లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ కూడా ఇక తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట. ఇక తినేసి నైట్ అనేది నేను అనేది మా ఇంటికి అనేది వచ్చేసామండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏమైనా కావాలంటే